భక్తులు సహకరించండి. ఆ ప్లేట్లు గట్టిగా పట్టుకొని నిలబ అమ్మ ప్లేట్లు గట్టిగా పట్టుకొని కూర్చోండి, నిలబడండి. ఎందుకంటే ఇంకోళ్ళు వచ్చి తింటారు మరి మీ ఇస్తార్లలో. మీరు ముచ్చట పెట్టుకుంటుంటే ఇంకోళ్ళు తింటారు మరి. అందుకనే భోజనం చేసే వాళ్ళు ఇస్తార్లు గట్టిగా పట్టుకోండి, ఇంకోళ్ళ మీద పోయకండి. ఆ వాటర్ బండి పోకుండా ఎవరిలో తెల్ల సుమో పెట్టిరట, సుమో, ఆ సుమో తీయాలండి అక్కడ నుండి. కట్న కానుకలు సమర్పించుకునే వాళ్ళు మనము ఆ భగవంతునికి సీతారాములకు మనం ఎక్కడి పోయినా కూడా కట్న కానుకలు ఏ దేవునికైనా ఏ దావ దేవతకైనా కూడా కట్న కానుకలు సమర్పించుకోవాలి. ఆ భగవంతునికి మనము ఎంత ఇచ్చినా తక్కువే కాబట్టి ఆ భగవంతులు మనకు జన్మనిచ్చారు కాబట్టి ఆ జన్మ సార్థకం చేసుకోవాలంటే కట్న కానుకల రూపంలో మనం ఉంటే ఆ ఇస్తారు జర పక్కకేయండి అమ్మా. మహా అన్నప్రసాదము ఎంతమంది వచ్చినా అన్నప్రసాదం ఈరోజు. అయ్యా ఎవరైనా గుళ్ళే ఉంటే వాళ్ళ పాపం ఆడోళ్లకు గంట తీసి ఇర్రి, ఆ గంట ఇంటికి పోయి కొట్టుకుంటారు. దాన్ని ఒకటే కొట్టాలు ఒకటే పది సార్లు కొట్టుకుంటారు వాడు. ఒక్కసారి కొడితే సరిపోతుంది గంట. దానికి గంట ఏళ్ళాడుతా ఉన్నారు ఆడోళ్ళు లోపల. లేకపోతే ఆ గంట తీసి మెడ కట్టుకొని మీ ఇంటికి ఆయన మీ ఇంటి ఆయన ఇంటికి ముంగర కొడతారు. చాలా మంది ఆడోళ్ళు మొగ తులసి చెట్టు ఉన్నది గుడి ఎదురుగా, ఆ చెట్టు కింద కొట్టండి.
గంట ఒకటేసారి కొడుతుంది, ఊరికే అనక వచ్చిన వాళ్ళందరూ కొడితే నీకు కఠినంగా పడుతుంది.
దయచేసి భక్తులందరూ తులసి చెట్టు ఎదురుగా కొబ్బరికాయలు కొట్టాలి, గుళ్ళె లోపల ఎవరు కొట్టకూడదు. అన్నప్రసాదం స్వీకరించే వాళ్ళు జర దయచేసి మీరు అమ్మ దయచేసి ఇది సీతారాముల మహా అన్నప్రసాదం. ఇది కట్నకానుకలు మర్చిపోతున్నారు.